Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ నిట్టల ఫణి భాస్కర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా ఉప్పు దీపం ఎక్కడ చూసినా కనిపిస్తుంది. ప్రతి ఇంట్లో ప్రతి శుక్రవారం పెట్టుకుంటూ ఉన్నారు. అయితే ఉప్పు దీపం ప్రత్యేకత చెప్పి, పెట్టుకునేటప్పుడు ఎలాంటి అయినా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
దీపారాధన చేయడమే చాలా విశేషమైనటువంటి ప్రక్రియ అండి అది. దీపం పెట్టడం అనేటువంటిది రకరకాల సందర్భంలో దీపం పెడతాం. దీపం పెట్టుతున్నప్పుడు మంత్రం ఏముంటుంది? సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం. వహ్ని అంటే అగ్ని. సాధ్యం త్రివర్తి సంయుక్తం, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేయమన్నారు. అలాంటి ఒత్తులు మూడు ఒత్తులు వేసుకోవచ్చు. మూడు ఒత్తులు కలిపి పెట్టుకుంటే అది దీపారాధన చేస్తే ఏదైనా మూడు అనేటువంటి సంఖ్య మన జీవితం అంతా కూడా త్రిగుణాత్మకమైనటువంటిది. అలాగే మూడు రకాలైనటువంటి సంధ్యాకాలాలను కలిగి ఉన్నటువంటిది, మూడు రకాలైనటువంటి నాడులు కలిగి ఉన్నటువంటిది. ఇడ పింగళ సుషుమ్న అని మూడు నాడులు, వాత పిత్త కఫాలను కలిగి ఉంటుంది శరీరం. మూడు రకాలైనటువంటి ప్రవృత్తులు, ఇలా ఏదైనా మూడే. అమ్మవారు కూడా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, సృష్టి స్థితి లయాలు ఏది చూసినా మూడే. దీపం మనం భగవంతుడి దగ్గర పెట్టేటప్పుడు ఒక రకంగా పెట్టాలి. దీపము అనేటువంటిది సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క స్వరూపం. మనం ప్రతి పూజలో విఘ్నేశ్వరుని ఏ విధంగా పూజిస్తామో దీపారాధన చేయడం ద్వారా సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా అదే రకంగా మనం ఆరాధన చేస్తాం. ఆయన జ్యోతిస్వరూపుడు. జ్యోతి అంటే దానికి ఏ విధమైనటువంటి గుణాలు ఉండవు, గుణాతీతుడు ఆయన. కానీ త్రిగుణాత్మకుడు. అది భగవంతుని యొక్క తత్వం. భగవంతుడు అనేటువంటి పేరు ఆయనకి ఎలా వచ్చింది? ఆరు గుణాలు ఆయనలో ఉన్నాయి కాబట్టి భగవంతుడయ్యాడు. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసః శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చేవ షణ్ణాం భగయితీరణ. ఐశ్వర్యం, సమగ్రమైనటువంటి ఐశ్వర్యం, ధర్మం, గొప్ప ధర్మాన్ని కలిగి ఉన్నవాడు, ధర్మస్య యశః అంటే సత్కీర్తిని కలిగి ఉన్నటువంటి వాడు, జ్ఞానము, వైరాగ్యము, అలాగే ధర్మపరమైనటువంటి సంపాదన, ఇవన్నీ కలిగి ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయన భగవంతుడు అన్నాం. భగవత్ స్వరూపంగా మనం జ్యోతినే చూస్తూ ఉంటాం, ఆ జ్యోతి స్వరూపం. అదే జ్యోతి ఇంట్లో ప్రతిరోజు వెలిగించుకోవాలి. ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఒక జీవికి శరీరం ఎటువంటిదో అలాగే మనం ఉండేటువంటి నివసితమైనటువంటి ఆ ప్రాంతం, దానిలో ఖచ్చితంగా ఒక దీపం ఉండాలి. అందుకని ఇది వరకు చూడండి, మేము కాశీ వెళ్తున్నామండి, ఒక 15 రోజులు 20 రోజులు పడుతుంది, మా ఇంట్లో దీపారాధన చేయండి అని చెప్పి పక్కవారిని అడిగి మరీ వెళ్తూ ఉండేటువంటి. ఇప్పుడు ఏమంటున్నారు, మా కుక్క ఉంది మీ ఇంట్లో పెట్టుకోండి అంటున్నారు.
నిజమే, అంత వచ్చేస్తాము.
అంటే ఎంత దిగజారిపోయింది మన సంస్కృతి ఆలోచించుకోండి.
నిజమే గురువుగారు.
మాకు ఉక్కు ఉందంటే 15 రోజులు పిడిగ్రీ పెట్టండి దానికని చెప్తారు.
అవును.
ఇదివరకు అలా కాదు, మా ఇంట్లో కొంచెం దీపం పెట్టండి, బుగ్గేయండి, ఇల్లు తుడవండి, లేకపోతే కడగండి అని చెప్పేవారు.
అవును. ముగ్గు వేయండి బయట. అవును. అవును.
ఇంట్లో గనక దీపం గనక లేకపోతే ఆ ఇంట్లో ఏ విధమైనటువంటి జీవం లేనట్టు. ఒక మనిషి శరీరంలో జీవం లేకపోతే, వాడిలో దీపం లేకపోతే వాడి నెత్తి దగ్గర పెట్టారు దీపం. ఎందుకు? లోపల లేదు వాడికి దీపం. అందుకని జ్యోతికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. దీపారాధన చేయడం అనేటువంటి వాటిలో రకరకాలైన దీపారాధనలు ఉన్నాయి. ఇవాళ మనం అంటే చాలామంది ఇప్పుడు తమలపాకులతో దీపం పెడతారు, ఉప్పు దీపం పెడతారు, కూష్మాండ దీపం పెడతారు. మీకు తెలుసా, ఏకాదశి తిథుల్లో షట్తిల ఏకాదశి అని వస్తుంది. ఆరు రకాలైనటువంటి ప్రక్రియలు చేయాలి. అందులో ఓ తిలలన్నింటినీ కూడా రాశిగా పోసి దాని మీద కూడా దీపం పెట్టమన్నాడు షట్తిల ఏకాదశి రోజున. అలా రకరకాల ప్రయోజనాలను దీపం ఇస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఉప్పు దీపాన్ని కనుక ఎప్పుడైనా మనం వెలిగించుకుంటే ఏమవుతుంది? ఉప్పు లక్ష్మీ స్వరూపమైనటువంటిది, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది.
అవును.
అలాగే మీరు ఇప్పుడు చైనా లేదా జపాన్ ఇటువంటి ప్రాంతాల్లో కూడా చీశక్తి అంటారు. చీశక్తి వాళ్ళ భాషలో అంటే నెగిటివ్ ఎనర్జీని దూరం చేయగలిగేటువంటి శక్తి దేనికి ఉందంటే ఉప్పుకుంది. అందుకనే మన అమ్మమ్మలు నాయనమ్మలు వీళ్ళందరూ ఏం చేసేవారు, దిష్టి తీసేటప్పుడు ఉప్పు మిరపకాయలు కలిపి తీసేసేవారు.
అవును.
దానికి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు పెట్టుకునేటువంటి ఆ ఉప్పు దీపానికి కూడా అంత బలము కూడా ఉంటుంది. అయితే ఎలా పెట్టాలంటే చాలామంది రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
అయితే అందరికీ విదితమైనటువంటిదే. ముందు ఏదైనా ఒక కింద ఒక అరిటాకు లాంటిదో తమలపాకు లాంటిదో పెద్దగా ఆకు లాంటిది పెట్టుకుని దాని మీద ఉప్పు పోసి రాసిగాను దాని మీద చక్కగా దీపం పెట్టుకోవాలి. అలా ప్రతి శుక్రవారం ఇంట్లో ఉప్పు దీపాన్ని కనుక ఎవరైతే వెలిగిస్తూ ఉంటారో వారి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. దానితో పాటుగా వారంలో ఒక్కసారి కానీ 2 సార్లు కానీ ధూపం వేయాలి ఇంట్లో.
ఓకే.
ఇప్పుడు రకరకాలుగా చెప్తున్నారు, అన్ని కలిపి వేసుకోక్కర్లేదు ధూపం, ఏ సాంబ్రాణి గడ్డియో వెలిగించుకోవచ్చు, ఏదైనా ఒక పొగ. ఇదివరకు ఏం జరుగుతూ ఉండేది అంటే ఇంట్లో నిత్యాగ్నిహోత్రం ఉండేది, ఆ రావి పుల్లలతోటి ఉన్నటువంటి ఆ పొగ ఇంట్లో అంతా ఉండేది.
అవును.
ఇప్పుడు మీరు చూడండి, భోపాల్ గ్యాస్ ట్రాజడీ జరిగినప్పుడు ఆ ఆవు పిడకలతో చేసినటువంటి ఆ హోమాలు జరుగుతూ ఉన్న ప్రాంతం మినహా మిగతా అంతా దెబ్బతింది.
అవును.
అలా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమిధకి అంత ప్రాధాన్యత, ఆ ఆవు పేడకుండే ప్రాధాన్యత వాటికి విశేషంగా. అలా ఈ దీపారాధన చేసేటువంటి సమయంలో ఆ ఉప్పు దీపం అనేటువంటిది పెట్టడం ద్వారా ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది, నెగిటివ్ థాట్స్ పోతాయి, పాజిటివిటీ పెరుగుతుంది, లక్ష్మీదేవి యొక్క ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి చక్కగా ఎవరైనా సరే ఆ దీపారాధన చేయాలి.
గుమ్మం దగ్గర పెట్టుకోవాలా గురుగారు?
ఇది చాలా మందికి ఉండే సమస్య. కామాక్షి ఇందాక చెప్పుకున్నట్టు ఈ కామాక్షి దీపం ఒకటి, ఉప్పు దీపం ఒకటి, ఈ తిలలు షట్తిల ఏకాదశి రోజున దీపం ఒకటి, ఇవన్నీ కూడా ఎలా పెట్టుకోవాలండి అంటే ఒకటి భగవంతుడి వైపే పెట్టుకోవాలి.
ఓకే.
అలాగే ఈ ఉప్పు దీపం పెట్టేటప్పుడు కూడా మీరు ఇంట్లో దేవుడి గూటి దగ్గరైనా చేసుకోవచ్చు, అదేం పెద్ద దోషం కాదు. ఇంటి ముందే చేయాలి అనేటువంటిది శాస్త్రం. అలాగే కూష్మాండ దీపం ఉంది, అది మాత్రం ఇంటి బయట పెట్టుకుంటారు.
అలా ఒక్కొక్క దీపారాధనకి ఒక్కొక్క ప్రాంతం, నిర్దిష్టమైన ప్రాంతంలో ఈ ఉప్పు దీపం అనేటువంటిది ఇంటి దగ్గరే పెట్టుకోవచ్చు. ఇంట్లో భగవంతుడి దగ్గర ఆ దేవుడి గూట్లో అయినా పెట్టుకోవచ్చు, ఏం దోషం లేదు.
పెట్టుకోవచ్చు. దీపారాధన గురించి చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నిజంగానే మీరు అన్నట్టు ఇందాక నాకు కూడా నచ్చలేదు అది.
అవును.
నిజంగా కుక్కలను ఇంట్లో పెట్టి వెళ్తున్నాం కానీ కనీసం ఇల్లు ఎలా ఉంటుందని కూడా ఆలోచించట్లేదు.
ఆలోచన ఈ మధ్యకాలంలో అది దీపం లేని ఇంట్లో రాక్షసులు ప్రవేశిస్తారు.
నిజంగా మరీ దారుణంగా అయిపోతుంది.
అందుకనే ప్రతిరోజు మనం చేసుకునే కార్యక్రమంలో ఏం చెప్తున్నాం, ఉత్తిష్టంతో భూతపిశాచాహ ఏతే భూమి భారకాహ అనే సంకల్పంలో చెప్పుకుంటున్నాం.
అవునవును. అవును అవునవును.
ఎందుకు? రాక్షసులు ఉంటారు, నిశాచరులు, చీకటి ఉన్న ప్రాంతంలో సంచరించే వాళ్ళు రాక్షసులు అక్కడే ఉంటారు.
అవును. బయటికి వెళ్ళిపోవడం ఇవన్నీ చూసుకుంటున్నాం కానీ ఇవన్నీ మర్చిపోతున్నాం. ఇంకా పూజలు దీపారాధనలు ఇంట్లో అదేం గుర్తుండట్లా, వెళ్ళిపోతున్నాం అంతే. నమస్తే.